ఇసుమంతా వారి దృష్టిలో చర్యలు చేపట్టడం లేదు. పైగా తెలుగు భాష వైభవాన్ని గురించి అయితే వేదికల మీద తీయ తీయటి కబుర్లు అద్భుతంగా చెప్తున్నారు. అంతకు మించి తెలుగు భాష రక్షణ గురించి చర్యలు శూన్యం. పైగా మన గత ప్రభుత్వం ఏదైతే విద్యా విధానంలో అరాచకాలను కొనసాగించిందో అదే అరాచకాలను ఈ ప్రభుత్వం ఇంకొంచెం రెండాకులు ఎక్కువ వేసి మరీ కొనసాగిస్తూ ఉంది. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఆయన ఆంగ్ల మాధ్యమం మీద మోజు చూపిస్తున్నారే కానీ తెలుగు భాష గురించి ఎటువంటి చర్యలు చేపట్టం తెలుగు భాష రక్షణ గురించి. అందువల్ల ఈ సంవత్సరం రోజులు కూడా మనము ఎన్నెన్నో కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, ఎన్నో సమస్యలు ఉన్నాయి అన్న ఉద్దేశంతో భాష పరంగా వాళ్ళని చెనకలేదు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం, తెలుగు ద్వేషం కాదు కదా. కాబట్టి ఖచ్చితంగా తెలుగు భాష రక్షణ కొరకు చర్యలు చేపడుతుందనే ఆశించాం. ఎందుకంటే గత ప్రభుత్వం తెలుగు భాషకు అన్యాయం చేస్తూ ఉంటే వీళ్ళందరూ కూడా అయ్యయ్యో అని గుండెలు బాదుకున్న వాళ్ళే. కాబట్టి వీళ్ళైనా కాస్త భాష గురించి ఆలోచిస్తారు, మేలు చేస్తారు అనుకున్నాం. కానీ నిమ్మకు నీరెత్తినట్లే ఉంది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా మనం ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నది, విన్నపం చేస్తున్నది ఏంటి అంటే, మన తెలుగు గడ్డ మీద అది ప్రభుత్వ బడైనా పైసల బడైనా ప్రాథమిక విద్య అంటే ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు ఖచ్చితంగా మాతృభాష తెలుగు భాషలోనే విద్యా బోధన జరగాలి. ఆంగ్లాన్ని ఒక పాఠ్యాంశంగా నేర్పించాలి. ఆంగ్లానికి మనం వ్యతిరేకం కాదు, ఆంగ్లం వద్దని చెప్పట్లేదు. కానీ ప్రైవేటు పాఠశాలల, కళాశాలల ఎంగిలి మెతుకులకు ఆశపడి ప్రాథమిక విద్యలో ఆంగ్ల మాధ్యమాన్ని తొలగిస్తే వాళ్ళు నాశనం అయిపోతారు అని మీరు భాషను, మన తెలుగు భాష నాశనం చేయడానికి మీరు కంకణం కట్టుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి సవినయంగా ఒకటి మనవి చేస్తున్నాం మన చరిత్రలోని అంశాన్ని. ఏంటి అంటే, ఏ ప్రభుత్వమైనా తెలుగు భాషను నిర్లక్ష్యం చేస్తే ఈ తెలుగు గడ్డ నిర్దాక్షిణ్యంగా వాళ్ళను బయటికి గెంటేసింది. ఇది చరిత్ర. మీరు కావాలి అంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని చూసుకోండి. ఆయన మున్సిపల్ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టి రెండు వేల పంతొమ్మిదిలో మాయమైపోయాడు. తర్వాత జగన్ గారి ప్రభుత్వాన్ని తీసుకోండి. ఆయన ఆంగ్లానికి కొమ్ము కాసి ఇరవై నాలుగులో కనపడకుండా పోయాడు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము నిలబడాలి అంటే, తెలుగు దేశాన్ని అంటే తెలుగు నేలను పాలించాలి అంటే ఖచ్చితంగా తెలుగు భాషను మీరు నిలబెట్టుకోవాలి. తెలుగు భాషను మీరు నిలబెట్టకున్నచో, మా కోసం కాదయ్యా తెలుగు భాష నిలబెట్టాల్సింది, మీకోసం, మీ ప్రభుత్వం కోసం, మీ పదవుల కోసమైనా సరే మీరు తెలుగు భాష నిలబెట్టుకోవాలి. తెలుగు భాషను మీరు నిలబెట్టకున్నచో సంక్షేమ పథకాలు చాటగలరే, తెలుగు భాషను మీరు నిలబెట్టకున్నచో ఆత్మస్థుతి పరత్వమందగలరే. తెలుగు భాష నిలబడితేనే, బతికితేనే మీ వాళ్ళు మిమ్మల్ని పొగడాలి కదా. తెలుగు భాషను మీరు నిలబెట్టకున్నచో ప్రతిపక్షమును దుయ్యబట్టగలరే. తెలుగు భాషను మీరు నిలబెట్టకున్నచో, అన్నిటికంటే ముఖ్యమైనది, ఇంటింట ఓటులర్ధింపగలరే. కాబట్టి ప్రజల కోసమే కాదు మీ పదవి కొరకు తెలుగు భాషను నిలుపుకోవలయునయ్యా. ప్రజల నుదిటిపై నెలకొన్న వ్రాతలారా, నిండు మనసున్న తెలుగింటి నేతలారా, ప్రజల కోసమే కాదు మీ పదవి కొరకు తెలుగు భాషను నిలుపుకోవలయునయ్యా అని ప్రభుత్వాన్ని, ప్రభుత్వాధినేతలను, పాలకులను కాళ్ళు పట్టి అర్థిస్తూ తెలుగు భాషను కాపాడమని కోరుకుంటున్నాం. మీరు మాట వినకపోతే ప్రజా ఉద్యమాన్ని చేస్తాం, మీ బండారం బయట పెడతాం, మా భాషను మేము కాపాడుకుంటాం, భావితరాలకు అందిస్తాం. మీరేమి మీ తాత అక్షరాలు కనిపెట్టలేదు, మీ బాబు వ్యాకరణం రాయలేదు, మీ తాత రాశాడు అనకండి, మా తాత బాల వ్యాకరణం రాశాడు కాబట్టి నాకు హక్కు ఉంది. కాబట్టి ఖచ్చితంగా భాషను మేము కాపాడుకుంటాం, భావితరాలకు అందిస్తాం. కాబట్టి తెలుగు భాషను కాపాడమని మిమ్మల్ని అర్థిస్తున్నాం. ధన్యవాదాలు.